నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్ అండి, మీ శ్రీనివాస్ని. ఈరోజు మనకి విజయవాడ సిటీలో రైల్వే స్టేషన్కి, బస్ స్టాండ్కి దగ్గరలో ఉన్నటువంటి ఒక విల్లాస్ ప్రాజెక్టులో ఉన్నటువంటి నూట పది గజాల్లో కట్టినటువంటి న్యూ కన్స్ట్రక్షన్ విల్లాను ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క ఇండిపెండెంట్ హౌస్ పూర్తి వివరాలు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంతింటి కల నెరవేర్చుకోండి. ఇది మనకి నూట పది గజాల్లో కట్టినటువంటి న్యూ కన్స్ట్రక్షన్ హౌస్ అండి. ఇక్కడ ఇరవై రెండు నలభై ఐదు కొలతలతో నార్త్ ఫేసు, ఉత్తరం ఫేస్తో కట్టినటువంటి ఈ యొక్క హౌసు నూట పది గజాలండి. ఇక్కడ రోడ్డు వచ్చి ముప్పై మూడు ముప్పై మూడు అడుగుల రోడ్డు అండి. మనకి చుట్టూ కాంపౌండ్ వాల్ ఉండి ఈ యొక్క విల్లాస్ ప్రాజెక్టులో ఉన్నటువంటి ఈ యొక్క ఇండిపెండెంట్ హౌసు నాలుగు హౌసెస్ ఉన్నాయండి కొత్తగా. ఇక్కడ మనకి కరెంట్ ఉండి, వాటర్ ఉండి, అండర్గ్రౌండ్ డ్రైనేజ్ ఉండి విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్నటువంటి ఈ యొక్క విల్లా, ఈ యొక్క ఇండిపెండెంట్ హౌసు మనకి సేల్కు ఉంది. ఇక్కడ మనకి నూట పది గజాల్లో కట్టినటువంటి ఉత్తరం ఫేస్తో కలిగినటువంటి ముప్పై మూడు అడుగుల రోడ్డుతో ఉన్న ఈ యొక్క house G plus one plan ఉందండి. లోన్తో మనం పర్చేసింగ్ చేసుకునే అవకాశం ఉంది, లోన్ అవైలబిలిటీ ఉంది. అలాగే ఈ యొక్క హౌస్కి మన కబోర్డ్ వర్క్ కూడా జరుగుతుంది, కబోర్డ్ వర్క్ కట్టిస్తారు. ఇక ఫ్లోర్ అంతా కూడా మనకి టైల్స్ ఇచ్చారండి. అలాగే మనకి గ్రానైటు కిచెను గ్రానైట్తో ఇచ్చారు. ఇది మనకి డబుల్ బెడ్రూమ్ అటాచ్డ్ బాత్రూమ్తో ఉన్నటువంటి ఈ యొక్క two B K independent house G plus one plan తోటి ఉందండి. లోన్ అవైలబిలిటీ ఉంది. ఈ యొక్క హౌస్ని తప్పనిసరిగా విజిట్ చేయండి. మీకు నచ్చినట్లయితే మాట్లాడుకోవచ్చు. కాస్టు ఎనభై రెండు లక్షలు చెప్తున్నారండి. రేటు నెగోషియబుల్ అండి, మాట్లాడుకోవచ్చు. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంతింటి కల నెరవేర్చుకోండి. ఇలాంటి మరిన్ని ఇళ్ళు.